క్షమాపణలు చెప్పాలి, లేకుంటే చర్యలు. బండి ప్రభాకర్ యాదవ్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ ఎమ్మెల్యే వినోద్పై సోషల్ మీడియా ద్వారా కించపరిచే విధంగా మాజీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎండి అఫ్గల్ మాట్లాడుతూ సరైనది కాదని ఓబీసీ వైస్ ప్రెసిడెంట్ బండి ప్రభాకర్ యాదవ్ మండిపడ్డారు. ఆయన మాట్లాడుతూ బేషరతుగా ఎమ్మెల్యేకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. లేకపోతే పార్టీ అధిష్టానం తీసుకునే చర్యలకు బాధ్యతలు అవుతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ముచ్చర్ల మల్లయ్య, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే చేయని ఫండ్స్ తీసుకొచ్చి ఇవాళ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తాడు. నిన్న కాక మొన్న దాదాపు ఇరవై ఏళ్ళు మన పదేళ్ళు బీఆర్ఎస్ చేయని పని ఇలా బుగ్గ రోడ్డుకు రెండు కోట్లతో రోడ్డు ఇప్పించడం జరిగింది. బెల్లంపల్లి పట్టణంలో ఇరవై మూడు కోట్ల ఫండ్ తీసుకొచ్చి అన్ని వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు చేసే దిశగా వర్కులు కూడా స్టార్ట్ అయినాయి. బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీలో ఒక వంద బోర్వెల్స్ కూడా శాంక్షన్ చేపించి చేపించడం జరిగింది. వంద బోర్వెల్ అంటే దాదాపు రెండు కోట్ల ఫండ్ తీసుకొచ్చినట్టే. అట్లా దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది కోట్లు మన గవర్నమెంట్ స్కూల్ మొత్తం డెవలప్మెంట్ చేయడం జరిగింది. స్కూల్ అయితే కూలిపోయే దశకు వచ్చినాయి. ఇలా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాతనే పది కోట్ల ఫండ్ తీసుకొచ్చి కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి గవర్నమెంట్ స్కూల్ డెవలప్మెంట్ చేసిండు. డెవలప్మెంట్ చేసింది చెప్పాలే తప్ప ఎమ్మెల్యే గారు వస్తలేడు పోతలేడు అని మన పార్టీ గౌరవ ఎమ్మెల్యేని మనం విమర్శించడం సరైన పద్ధతి కాదు. అఫ్జల్ అన్న ఈ పద్ధతి మార్చుకోవాలి నువ్వు. ఎందుకంటే ఈ అఫ్జల్ అనే కాదు, రేపు ఎవడైనా చెప్తాను సీరియస్గా, ఎవడైనా కాంగ్రెస్ పార్టీ నాయకుని కానీ ఎమ్మెల్యే కానీ ఎవరైనా విమర్శిస్తే ఆదిష్టాన్ని కాంప్లీట్ చేసి పార్టీ నుండి సస్పెండ్ చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తాం. ఒక అఫ్జల్ గారే కాదు, ఈ మన కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా ఏమైనా సమస్యలు ఉంటే ఇలా మా పట్టణ అధ్యక్షుని కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి సమస్యలు సాల్వ్ చేసే విధంగా పోవాలి తప్ప పేపర్కి ఎప్పుడు పార్టీని డ్యామేజ్ చేస్తే ఖచ్చితంగా ఆదిష్టానం దృష్టి తీసుకుపోయి పార్టీ నుండి సస్పెండ్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.